మా అమ్మాయి ఇల్లు స సాధారణ కూడా వాడుకున్నాము. వాకిలి తీసి వచ్చాను. వచ్చే లోపలనే తాళాలు పగలగొట్టేశారు చాలా తెలివిగా. రాకెట్ తాళం వే వేశాము. అయితే దాన్ని రానందుకు ఏకం గడ కొట్టేశారు. ఇదే విధంగా ఇది కూడా పగలగొట్టారు. చూడండి ఎలా పగలగొట్టారు, చాలా తెలివిగా కొట్టేశారు. పేపర్లు అన్నీ కిందేసేసారు. ఇక్కడ ర్యాక్లో ఉన్నటువన్నీ చూశారు. ఇక్కడ ఏమేమి ఉన్నాయని చూశారు. ఇప్పుడు లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నా. ఫ్యాన్ ఫిట్ చేపిద్దామని వచ్చాను. మొత్తం చూడండి ఎలా చేశారో. మొత్తం వైరింగ్ చిందరబందర చేశారు ఇక్కడ. అంతా చూడండి ఎట్లా చిందరబందర చేస్తారు. మొత్తం ఏమేమి ఉన్నాయని చూశారు. అంతా అంతా చూడండి ఇట్లా కింద వేసేసారు. వర్షాకాలంలో రోడ్డు బాగాలేనని మేము మా పాతింటికి వెళ్ళడం జరిగింది. కానీ దొంగలు త్వర దొంగలు పడ్డారు. ఇక్కడ చూడండి ఎట్లా మొత్తం తీసేశారు, అన్ని సామాన్లు అన్నీ కొట్టేసినారు. రిపేర్ చేయించుకోవడం కోసం వస్తే ఈలోగానే మొత్తం ఎంత వాళ్ళకేం దొరకలేదు, దొరికిందో తెలియదు, మొత్తానికి చేసేసారు వాళ్ళు. ఎంత తెలివిగా కొట్టారు చూడండి. రాకెట్ తాళం అది రానందుకు కొట్టేశారు.
ఇంకా వి విచిత్రం ఏంటంటే వాళ్ళు చాలా తెలివిగా తెలివిగా ఇక్కడ మాకు సీసీ కెమెరా ఉంది. సీసీ కెమెరాలో ముందు రోజు వాళ్ళు వచ్చినట్టు ఉంది. ఎందుకంటే మేము మొన్న వచ్చినప్పుడు సీసీ కెమెరా కనప కనపడలేదు, అంటే ఆన్లో లేదు. సరే కరెంటు పోయిందా అనుకున్నాము, కానీ ఇప్పుడు వచ్చి చూస్తే మొత్తం ధ్వంసం చేసేసారు. దొంగలు పడ్డారంటే ఇదే. అవుట్స్కట్స్లో ఉంటే ఒక బాధ, ఊర్లో ఉంటే ఒక బాధ, ఎక్కడ ఉండాలో అర్థం కాని పరిస్థితి.
అంటే లక్ష ఎనభై వేలు చెప్పినాడన్న. స్టార్టింగ్ మా అత్త చెప్పింది, ఒరే వుడ్ వర్క్ ఆపించన్న వేపించు అని.
ఇది ఆర్టీసీ కాలనీ అవుట్స్కట్స్. ఇక్కడ జనసంచారం ఉన్నారు, ఆయన కూడా ఎవరో ఒకరు ఉంటారు.
ఎవరు వస్తారులే, మీ ఇంట్లో ఏముండవు కదా అని మా ధైర్యం.
ఓ కానీ పడవలు పడుతున్నారు.
ఆ.
ప్రతి శనివారం మాత్రం ఇలా జరుగుతుందని తెలుస్తూ ఉంది. ఇక్కడ కానిస్టేబుల్ నీళ్ళల్లో కూడా పడినారంట. ఇప్పుడు ఇది ఇప్పుడు ఈ మా సదన్తో పాటు ఇక్కడ ఈ ఇంట్లో కూడా దొంగలు పడ్డారు. బట్టలు గిట్టలు టార్గెట్ కాదని నగలు డబ్బులే టార్గెట్గా ఉంది. ఇట్లా ఎవరు పడితే వాళ్ళు రావడం జరుగుతూ ఉంది. పర్యవేక్షణ ఉంటుంది, కానీ వినాయక చవితి సందర్భంగా పోలీస్ బందోబస్తు అంతా అక్కడే ఉండడంతో అదను చూసి కొడుతున్నారు. అది ఇప్పుడే కాదు, ప్రతి శనివారం మాత్రం ఖచ్చితంగా ఎవరో ఒక ఇంట్లో పడాల్సిందేనంట. చూస్తున్నారు కదా మీరు, ఏ కుక్కకి వేస్తే ఆ కుక్కే ఆ బిస్కెట్ తినాలి, వేరే కుక్క పడకూడడానికి తినడానికి లేదన్నమాట. అంత క్రమశిక్షణతో ఉంటాయి. అయినా కూడా ఇన్ని కుక్కలు ఉన్నా కూడా దొంగలు పడినారంటే అది బాధ అనిపిస్తుంది.
ఇది ఆర్టీసీ కాలనీ కాలనీ. ఈ ఏరియాలో ఎక్కువగా ఉద్యోగస్తులు ఉంటారు, పోలీస్ కానిస్టేబుల్స్ ఉంటారు, కలెక్టరేట్లో ఉన్న కొంతమంది ఎంప్లాయర్స్ ఉన్నారు. ఇది అక్కడ కనిపించేది ఎండోమెంట్ కార్యాలయం, మధ్యలో ఆగిపోయింది. ఇక్కడ ఇల్లు కడుతున్నారు. ఆ ఈ ఎదురుగా కనిపించే ఇల్లులో దొంగలు పడ్డారు. ఆడ మీ తెల్ల బిల్డింగ్ వెనక ఉండేది బ్ర బ్రౌన్ కలర్ ఇంట్లో కూడా దొంగలు పడ్డారు. వాళ్ళ రెండు ఇల్లు కూడా కానిస్టేబుల్స్ ఇల్లే. ఇది కానిస్టేబుల్ ఇల్లే. ఈ ఇల్లు టార్గెట్ చేస్తూ చేస్తూ మా పక్కన ఉన్న మా ఇంట్లో కూడా ఈరోజు టార్గెట్ చేసినారు వీళ్ళు.